Badmashulu, Sirisilla town, June 1. కుటుంబ సభ్యులతో కలిసి చూడాల్సిన చిత్రం Badmashulu అని మూవీ డైరెక్టర్ Shankar Cheguri అన్నారు. సినిమాలో హాస్యంతో పాటు గ్రామీణ నేపథ్యం ఉంటుందన్నారు. ఈ మేరకు Badmashulu చిత్ర యూనిట్ సభ్యులు ఆదివారం సిరిసిల్లలో సందడి చేశారు. స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో దర్శకుడు Shankar Cheguri సినిమాకు సంబంధించిన వివరాలను మీడియాకు వెల్లడించారు. Badmashulu సినిమా బలగం లాంటి Feel-Good Movie అన్నారు. హీరోలుగా మహేష్ చింతలతో పాటు సిరిసిల్లకు చెందిన కారంపురి విద్యాసాగర్లు నటించారని తెలిపారు. స్నేహితులు, కుటుంబ సభ్యులు, చిన్న పిల్లల నుండి పెద్దవాళ్లు అందరూ ఎటువంటి బూతులు లేని ఈ సినిమాను సరదాగా చూడవచ్చునని చెప్పారు. సిరిసిల్లకు సినిమా ప్రమోషన్కు వచ్చిన సందర్భంగా మీరు ఆదరించిన తీరు సంతోషంగా ఉందన్నారు. బలగం సినిమాకు తక్కువ కాకుండా Badmashulu సినిమా ఉంటుందన్నారు. ఈ నెల 6న తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని థియేటర్లలో సినిమా విడుదల కానుందని చెప్పారు. చిన్న సినిమాను ఆదరించి విజయవంతం చేయాల్సిన బాధ్యత ప్రేక్షక దేవుళ్లపై ఉందన్నారు. హీరోలుగా నటించిన చింతల మహేష్, కారంపురి విద్యాసాగర్లు మాట్లాడుతూ సినిమా 2 గంటల పాటు హాస్యంతో అలరిస్తుందన్నారు. కుటుంబ సభ్యులంతా కలిసి సినిమాను చూడవచ్చునని తెలిపారు. ప్రేక్షకులు తమ సినిమాను మీ సినిమాలా భావించి ఆదరించాలని కోరారు. ఈ నెల 6న థియేటర్కు వెళ్లి సినిమాను విజయం అందించాలన్నారు. ఈ సమావేశంలో ఆకునూరి దేవయ్య, నక్క శ్రీకాంత్, గజ్జెల అశోక్ తదితరులున్నారు.